చాలా సంవత్సరాల కల ఇది. చిరంజీవి గారు, నాకు అసలు ఏం మాటలు రావట్లేదు, కానీ నాకు ఈ అవకాశం ఇచ్చిన చిరంజీవి గారికి మనస్ఫూర్తిగా ఎప్పటికీ నేను రుణపడి ఉంటాను. అలాగే అనిల్ అన్న సపోర్ట్ చేశారు చాలా, ఈ జర్నీ, ఈ సాంగ్లో చాలా సపోర్ట్ చేశారు అనిల్ అన్న, చాలా చాలా thanks. And Venkatesh గారు, మీరంటే మాకు చాలా ఇష్టం. అండ్ ఫ్యూచర్లో ఎప్పుడన్నా సూన్ పనిచేస్తానని అనుకుంటున్నాను. అండ్ చిరంజీవి గారి గురించి ఎన్నోసార్లు మీలాగే వెనకాల కూర్చుని అక్కడి నుంచి అరిసిన రోజులు ఎన్నో ఉన్నాయి. నేను నన్ను గుర్తించి నాకు ఇంత మంచి సాంగ్ అవకాశం ఇచ్చి అండ్ నాకు ఇలాంటి అవకాశం ఇచ్చిన చిరంజీవి గారిని నేను లైఫ్లో ఎప్పుడు మర్చిపోలేను. నాకు మాటలు రావట్లేదు. చాలా చాలా thanks sir. Love you sir, love you so much sir. ఇంతకు మించి ఇంకేం నేను చెప్పలేను సార్. ఎప్పటికీ లైఫ్లో మీకు రుణపడి ఉండిపోతారు. నన్ను చాలామంది గుర్తించలేదు సార్, కానీ the one and only person megastar Chiranjeevi garu. జై మెగాస్టార్. Thank you sir.